అని చెప్పి మాట్లాడుతూ అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరి నిర్మాణం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏదైనా తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నలడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మాలు చెప్తున్నాను అటు డాక్టర్ వివేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయ రావడానికి ఆయన అయిన బతిక మీరేమో నేను ఉండగా వెళ్ళిపోతా అంటారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం వర్గ వచ్చిన వాళ్ళంతా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీద వేసుకొని మేము ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి పొట్టి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము కుటుంబాన్ని పెద్ద పెద్ద పార్లమెంటు మేము కార్యకర్తగా వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించిందంటే మా పాత్ర ఉన్నది తోటి అంటే మనది మన మంత్రి మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళని పట్టుకుని దున్నపోతున్నాను ఎట్లాంటి అని ఒక మాట కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను బాయ్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ టైం మినిస్టర్ నేను టైం ఫీడ్ చేసుకుంటే నేను మూడు అన్న లేట్ లేట్గా రాలో రావడం జరగలేదు మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మద్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్న అంటే రెండు వేల ఐదు వందల స్వేర్ సంబంధించిన సంబంధించి వక్స్ఫర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్లు చెప్పి చేయించి జియో ఇస్తే జియో అన్న మనం పంపిణీ చేద్దాం మన డిపార్ట్మెంట్ కదా బయట మనకు క్షమాపించినటువంటి మైనార్టి కార్పొరేషన్ చైర్మన్ నిలవండి మనం అందరం నెల వచ్చి ఇద్దాము అంటే ఇవన్నీ మీరు వంద నెల ఇవ్వండి అరే నేను మూడు నెలలు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నరకు పైలు వస్తా వస్తాను చెప్పినాను నేను మూడు నెలలు బయలుదేరొస్తా అని చెప్పి మూడు నాకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతా అని చెప్పినా చేరుతానగానే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పినా నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసులో నేను ఆడ చేస్తా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు అభిమాయిగా అన్న ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్ అర్జెంట్గా పది హెబ్బైకి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ నాకు తెలుసు కానీ అన్న నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆ జెండా వాడని కొట్టి ఒక కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన దగ్గర అంటే ఉద్రేకంగా ఆ మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కళ్ళ కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాల మూడు నలభై నిమిషాలు కడుగున్నాను నేను నా టైం చూసుకోండి నేను నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం ఇష్టం ఇష్టమైన లేదన్నా మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మాకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన కూర్చుంటాడు సమకార్యక్రమం కూర్చుంటే లెక్కంతిపోతాను అంటున్నాను అందుకేనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసులో అది చేసుకుని మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చని ఒక మాట నేను మీతో మాట్లాడు అందుకని అంటే ఎందుకు లైవ్లో అన్న అంట మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు అన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆనా ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం నేను బీసీ అన్న నేను మనసులో పెట్టుకోకూడదు నువ్వు దాని పెద్దగా ఆలోచించాల్సి అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టం లాంగ్ మీద ఒక మాట అన్న మాట్లాడతాను అనుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఇచ్చే ఇప్పటివరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసిన మాట నేను అనలేదు అన్నాడు ఆయన ఇట్లా ఆయన నేను అన్న అన్న రఘు అని ఒకటే అన్నా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అమ్ముకొని విద్యార్థిగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలకు మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకుంటున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా ప్రభుత్వ పరంగా నిబంధనలు కానీ పనిచేస్తున్నా తప్ప నేను ఉర్క్లాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తాను నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా తిట్టని కానీ నా జాతి కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చిందన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను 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 పరానూ ఆయన పక్క అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిగి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారికి కలుస్తాను